రీసెంట్ డేస్లో చాలా మంది స్లో లైఫ్ స్లో లైఫ్ అని చెప్పేసి వీడియోస్ చేస్తున్నారు కదా. సో ఇవాళ నేను కూడా స్లో లైఫ్ కాదు కాదు, నా హడావిడి లైఫ్ మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. నా హడావిడి లైఫ్ మీకు చూపించే కంటే ముందు hi, I'm Nirosha, welcome to my channel. నా ఛానల్ ఏమో సరుకుల Beauty with Neeru. So ఈ ఛానల్లో ఏంటి అంటే home made remedies, beauty tips, latest dress collections అన్న లైఫ్ స్టైల్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇంకా మీరు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి లేచి ఒక హాఫ్ అన్ అవర్ అలాగా ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత ముందు రోజు నైట్ ఇలాగ డ్రై ఫ్రూట్స్ అన్ని సోక్ చేసేసుకున్నాను. తర్వాత ఇవి తింటున్నాను. నాకు ఒక్కదాని కోసమే కాదు, మీరు దృష్టి పెట్టద్దు, ఇంట్లో అందరి కోసం అని చెప్పేసి ఇలా డ్రై ఫ్రూట్స్ అన్ని నానపెట్టాను. తర్వాత నేను జిమ్కి వెళ్తున్నా. జిమ్కి వెళ్ళి వస్తున్న వీడియో యాక్చువల్గా ఇది. జిమ్కి వెళ్ళేటప్పుడు నేనేం వీడియో తీసుకోలేదు. ఈ మధ్య రీసెంట్గా నేను జిమ్కి వెళ్తున్నాను, లైక్ 1 వీక్ నుంచి అలా వెళ్తున్నాను. సో వెయిట్ కొంచెం వెయిట్ ఎక్కువగా ఉన్నా కొంచెం తగ్గుదామని చెప్పేసి జిమ్కి వెళ్తున్నాను. బట్ ఏంటో జిమ్కి వెళ్ళడం స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని ఎన్ని రోజులు వెళ్ళలేదో, ఎన్ని రోజులు హాలిడేస్ వచ్చాయో నాకైతే అసలు కుదరలేదు. ఆల్రెడీ చెప్పాను కదా హడావిడి లైఫ్ అని చెప్పేసి, అలాగే జరిగిపోతుంది. కొన్ని కొన్ని రోజులు వెళ్తున్నాను, కొన్ని కొన్ని రోజులు వెళ్ళట్లేదు. సో వెళ్ళి వచ్చిన తర్వాత ఇలాగ మా ఇంటి దగ్గర ఇలా పప్పీస్ ఉంటాయి. Devansh అయితే బాగా ఆడుకుంటాడు వాటితో. అలా కొంచెం సేపు ఆడుకున్న తర్వాత మేము ఇంటికి వెళ్ళాము. తర్వాత ఏంటంటే ఆఫీస్కి వెళ్దామని చెప్పేసి రెడీ అవుతున్నాము. బట్ అప్పటికి 2 డేస్ నుంచి Devansh కొంచెం పన్ను నొప్పి వస్తుంది అని చెప్పేసి అని అప్పుడప్పుడు ఏడుస్తున్నాడు. సరే ఒక్కసారి హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పేసి హాస్పిటల్కి తీసుకొచ్చాము. తను ఏంటంటే ఎక్కువ చాక్లెట్స్, చిన్న పిల్లోడు కదా, చాక్లెట్స్ బిస్కెట్స్ ఇవన్నీ తిని పళ్ళు పాడైపోయాయి. సో హాస్పిటల్కి తీసుకొచ్చాము. హాస్పిటల్కి వెళ్ళే కంటే ముందే దేవాంష్ని ముందే ప్రిపేర్ చేశాను. ఏంటంటే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత భయపడుతూ ఏడుస్తాడని చెప్పేసి ఇంట్లోనే చెప్పాను. డాక్టర్ గారు అడుగుతారు ఎక్కడ పెయిన్ ఉంది ఏంటి అని చెప్పేసి నేను అడిగినప్పుడు నువ్వు చెప్పాలి, నువ్వు గొడవ చేయకూడదు, ఏడవకూడదు అని చెప్పేసి ఇలాగ ముందే తనకి ట్రైనింగ్ లాగా ఇచ్చేసాను. సో ఎలా అయితే నేను చెప్పాను హాస్పిటల్కి వెళ్ళగానే డాక్టర్ గారు అడగక ముందే నాకు ఇక్కడ పెయిన్ ఉంది అని చెప్పేసి అని చూపించాడు. నాకైతే ఎంత క్యూట్ అనిపించిందో అసలు. సో కిడ్స్ ఏంటంటే మనం చెప్పింది మాట్లాడకపోయినా కానీ, సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోయినా కానీ మనం చెప్పేది బాగా అర్థం చేసుకుంటారని చెప్పేసి నాకు బాగా అనిపించింది ఈ విషయంలో మాత్రం. ఒక టీత్ అయితే బాగా డికే అయింది. సో దానికి రూట్ కెనాల్ చేయాలని చెప్పేసి అన్నారు. బట్ కిడ్స్కి వెంటనే రూట్ కెనాల్ అని చెప్పేసి అంటే వాళ్ళు కొంచెం భయపడతారని చెప్పేసి కొన్ని మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేశారు. అది గిన్నక తగ్గకపోతే అప్పుడు రూట్ కెనాల్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అన్నారు. సో అందుకని చెప్పేసి కొన్ని మెడిసిన్స్ తీసేసుకొని మేము మళ్ళీ ఇంటికి బయలుదేరాము. తర్వాత హాస్పిటల్ నుంచి నేను రిలయన్స్కి వెళ్ళాను. యాక్చువల్గా నేను Henna పెట్టుకోవాలని చెప్పేసి అనుకుని చాలా డేస్ అయింది. సో ఆ Henna ప్యాకెట్ కోసం అని చెప్పేసి రిలయన్స్కి వెళ్ళాను. అండ్ అలాగే కొన్ని ఫ్రూట్స్ ఏమైనా తీసుకుందామని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. సో మా Devansh బిస్కెట్స్ కావాలంటే వచ్చి అడుగుతున్నాడు.
ఏం కావాలి? తీసుకుందాం. ఏ బిస్కెట్ కావాలి? ఏ బిస్కెట్ కావాలి? పైకున్నది ఇది.
అంతవరకే చాలు.
లెమన్ ఒకటి వేయించవా బిల్లు?
వేయించలేదా? ఇటు
So apples and lemons and Nupur henna packet తీసుకున్నాను. ఈ 3 మాత్రం తీసేసుకున్నా. నుపూర్ Henna ప్యాకెట్ ఏంటంటే చిన్న చిన్నవి ఉంది, 75 గ్రామ్స్ ఉంటుంది కదా, ఆ ప్యాకెట్స్ 2 తీసేసుకున్నాను. పెద్ద ప్యాకెట్ లేదు, సో చిన్నవి 2 తీసేసుకున్నాను. అండ్ దారిలో పప్పాయ ఉంటే ఆ పీసెస్.
ఇటు ఓపెన్ చేస్తా. ఇటు హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. ఓపెన్ చేస్తా. ఈ ఫ్రిడ్జ్లో పెడతాం పదా, వెళ్ళి ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెడదాం పదా.
మా
ఓపెన్ చేస్తా, ఇటు ఓపెన్ చేస్తా. ఇటు చూడు, బిస్కెట్ ఇది మొత్తం నలిగిపోయి ఉన్నది. ఇదే కొనుక్కున్నావా? ఇది నేను చూడలే అక్కడ. ఇదంతా 40 రూపీసా? చూడు, చిన్న ముక్కలు ముక్కలు అయిపోయాయి అన్నీ. అంత ఎందుకు ఓపెన్ చేసావు చెప్పు? కొంచెం ఓపెన్ చేయొచ్చు కదా. ఎక్కడికి వెళ్తున్నావు?
Devansh కి ఈ పేస్ట్ రికమెండ్ చేశారు. సో కిడ్స్ ఉన్న పేరెంట్స్ ఎవరైనా ఈ పేస్ట్ని యూస్ చేయండి, బాగుంటుందంట.
ఎవరితో పేస్ట్ చూపించు, పేస్ట్ చూపించు ఒకసారి. ఓపెన్ చేయాలా? ఎందుకు? మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ బ్రష్ చేయాలి. చేస్తావా? బ్రష్ చేయాలి, చేస్తావా? చెయ్యవా? చెయ్యకపోతే పళ్ళు పాడైపోతాయి, మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాలి. రూట్ కెనాల్ చేస్తారంట నీకు కూడా. చేయించుకుంటావు రూట్ కెనాల్? చేయించుకుంటావు root canal? Morning night 2 times brush చేయాలి ఎప్పటి నుంచి నువ్వు. చేసుకుంటావా? ఇలా బిస్కెట్స్, చాక్లెట్స్ అవన్నీ తింటే పళ్ళు ఇంక తీసేయడమే మొత్తం మొత్తం 1 by 1 తీసేస్తాం మిషన్తో, పళ్ళు పాడైపోతాయి. ఇప్పుడు కాదు బ్రష్. ఎప్పుడు బ్రష్? ఎప్పుడు పడితే అప్పుడు బ్రష్ ఏనా? ఇప్పుడు కాదు బ్రష్. మార్నింగ్ నైట్ నిద్రపోయే ముందు బ్రష్ చేసుకోవాలి. బెలూన్స్.
ఎలానో ఆఫీస్కి వెళ్ళలేదు కదా, ఇంట్లోనే ఉన్నాను కదా అని చెప్పేసి నెయ్యి ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా డేస్ నుంచి చెయ్యాలని చెప్పేసి అనుకుంటున్నా, కుదరలేదు. సో అందుకని ఇవాళ చేసేస్తున్నాను. ట్రెడిషనల్ మెథడ్లో మనం నెయ్యి ప్రిపేర్ చేయాలంటే చాలా టైం పడుతుంది. సో అందుకని ఎప్పుడైనా త్వరగా కంప్లీట్ అవ్వాలి అని చెప్పేసి అంటే మిక్సీలో అన్నా లేకపోతే ఇలా బీటర్తో మనం నెయ్యి ప్రిపేర్ చేసుకుంటే త్వరగా అయిపోతుంది. మనం మీగడ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో ఐస్ వాటర్ తీసుకొని అందులో మీగడ ఒక్కసారి క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల వేస్ట్ ఏమన్నా కానీ పోయి నెయ్యి ప్రిపేర్ చేసుకున్న తర్వాత మంచి స్మెల్ వస్తుంది. నేను ఒక 1 మంత్ నుంచి మీగడ స్టోర్ చేస్తున్నాను కాబట్టి నాకు ఒక 250 గ్రామ్స్ వరకు నెయ్యి వచ్చింది. ఈ 2 బాటిల్సే కాకుండా ఇంకొంచెం నెయ్యి కూడా ఉంది. తర్వాత నేను Henna ప్రిపేర్ చేసుకున్నాను. ఆల్రెడీ చెప్పాను కదా, రిలయన్స్కి వెళ్ళాను, నుప్పూర్ ప్యాకెట్ తీసుకున్నానని చెప్పేసి. సో Henna ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ Henna వీడియో ఏంటి అంటే నేను నెక్స్ట్ వీడియోలో అసలు Henna ఎలా మిక్స్ చేసుకున్నాను, ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాను, ఎలా మిక్స్ చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి ఒక సపరేట్ వీడియో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో వచ్చిన తర్వాత నెక్స్ట్ ఆ వీడియో వచ్చేసిద్ది. Henna అప్లై చేసుకోక ఇప్పటికీ 1.5-2 మంత్స్ దాకా అయింది. సో అందుకని చెప్పి Henna ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. Henna అప్లై చేయడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఈ డీటెయిల్గా చెప్తాను. సో నెక్స్ట్ Henna అప్లై చేసేసుకుని ఇంకా నాకు కొంచెం వర్క్ ఉంటే చేసుకుంటున్నాను. యాక్చువల్గా కొంచెం ఆఫీస్ వర్క్ అంటే మా హస్బెండ్ ఆఫీస్ వర్క్ ఉంటే నేను కొంచెం చేస్తున్నాను. ఆయన ఏదో మాట్లాడుతూ ఉంటుంటే ఇంకా ఇద్దరం మాట్లాడుకుంటూ ఇలా వర్క్ చేసుకున్నాను. సో చూసారు కదా ఎంత హడావిడి లైఫ్ అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంత బిజీ షెడ్యూల్ ఉందంటే అంత బిజీ షెడ్యూల్ ఉంది. మరి అందరికీ స్లో లైఫ్ ఎలా వస్తుందో నాకైతే తెలియదు. నాకు కూడా ఏదో ఒక రోజు అంత స్లోగా లైఫ్ రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను చెప్పాలంటే. యాక్చువల్గా అక్కడ డిస్కషన్ ఏం జరుగుతుందంటే మా ఇద్దరికి కెమెరా గురించి నేనే చెప్తున్నాను, క్వాలిటీ బాగుంది అని చెప్పేసి అంటున్నాను. ఒక్కోసారి ఫొటోస్ తీసుకుంటుంటే అంత ఫోటో క్వాలిటీ తగ్గుతుంది, కాకపోతే వీడియో క్వాలిటీ అయితే చాలా బాగుందని చెప్పేసి నేను చెప్తున్నాను. నేను రీసెంట్గానే కెమెరా తీసుకున్నాను కాబట్టి అందులో ఇంకా కొన్ని సెట్టింగ్స్, కొన్ని ఫీచర్స్ నాకు అర్థం అవ్వలేదు. అండ్ అలాగే కొన్ని నేను యూజ్ చేయడం లేదు, వాడట్లేదు. సో వీడియో మాత్రం క్వాలిటీ అయితే చాలా బాగుంది. And at the same time photos కొన్ని కొన్నిసార్లు నాకు తీయటం రావట్లేదేమో, నాకు అర్థం అవ్వట్లేదు. ఫొటోస్ మాత్రం కొంచెం క్లారిటీ మిస్ అవుతుందేమో అని చెప్పేసి అనిపించింది. అపార్ట్ ఫ్రమ్ that మిగతా అంతా చాలా బాగుంది. ఇంకా ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నానండి. తర్వాత వీడియో వచ్చేసరికల్లా ఆల్రెడీ చెప్పాను కదా Henna ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అని చెప్పేసి, అండ్ అలాగే దాని బెనిఫిట్స్ ఏంటో మొత్తం నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, అది కూడా మిస్ అవ్వద్దు. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలి అంటే బెల్ ఐకాన్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ హిట్ చేయండి. So thanks for watching. Bye, take care.